తెలంగాణలో congress సర్కార్ వచ్చి దాదాపు సంవత్సరానికి దగ్గర వస్తుంది. ఈ సందర్భంగా ఇక రాష్ట్ర వ్యాప్తంగా సభలు ఏర్పాటు చేయాలని congress పార్టీ అయితే కంకణం కట్టుకొని తొలి సభ అయితే విజయవంతం చేసిందని చెప్పాలా. భారీ జన సమీకరణ అయితే జరిగింది. నిన్న warangal సభకు ఇందిరాశక్తి congress సభ విజయోత్సవ సభ అనేటువంటిది గ్రాండ్గా జరిగింది. దాదాపు సాయంత్రం సభ స్టార్ట్ అవుతుంది అన్నప్పటికీ పొద్దున 10, 11:30, 12 నుంచే మహిళలు, తర్వాత భారీ ఎత్తున congress కార్యకర్తలు, ప్రజలు కూడా తరలి వచ్చిండ్రు. ఇక సాయంత్రం దాదాపు 5:30కు సీఎం రేవంత్ రెడ్డి స్పీచ్ మొదలెట్టి దాదాపు 34 నిమిషాల సేపు అయితే మాట్లాడినటువంటి నేపథ్యం ఉంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం మీద, ఇక కేంద్ర ప్రభుత్వం మీద అయితే విరుచుకుపడ్డారు. ఇంకో మాట ఏం చెప్తున్నారంటే ఆయన, కేవలం హైదరాబాదే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి టైర్ 2 సిటీలను కూడా డెవలప్ చేయాలి. అందులో warangal అనేటువంటి డెవలప్ అయితే రాష్ట్రం అంతా కూడా డెవలప్ అయినట్టే. ఎందుకంటే మనం హైదరాబాద్ తర్వాత ఆ తర్వాత అంత పెద్ద సిటీ అంటే warangal అని చూపిస్తాం కాబట్టి warangalని కూడా ఆ స్థాయిలో డెవలప్ చేస్తామని. ఇంకోటి, ఈ మధ్య ఇచ్చినటువంటి హామీలు, ఈ మధ్య warangalకి కేటాయించినటువంటి నిధుల్ని కూడా ప్రజల ముందు పెట్టినప్పుడు సభ మొత్తం కూడా సప్పట్లతో అయితే మారుమోగిపోయింది. ఇక మొత్తం నిన్న జరిగినటువంటి సభ సక్సెస్ కావడంతో congress శ్రేణులన్నీ కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఎందుకంటే మనం చూస్తున్నాం వాళ్ళకైతే ఓ అసంతృప్తి ఉంది congress పార్టీలో ఇంటర్నల్గా అనేటువంటి మాట వినిపిస్తుంది. ఎందుకంటే 10 నెలల్లో congress పార్టీ వచ్చిన 10 నెలల్లో దాదాపు 18,000 కోట్ల రుణమాఫీ కూడా చేసినటువంటి నేపథ్యం ఉంది. చాలామందికి 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నటువంటి నేపథ్యం ఉంది. ఇక మహిళలకు ఉచిత బస్సు ఇచ్చినటువంటి నేపథ్యం ఉంది. దాదాపు 50,000 జాబులు కూడా ఫిల్ చేసామన్నారు. 10,000 డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఫిల్ చేసినటువంటి నేపథ్యం ఉంది. ఎగ్జామ్స్ కూడా నిర్వహిస్తున్నటువంటి నేపథ్యం ఉంది. ఇక స్కిల్ యూనివర్సిటీ పెట్టిండ్రు, తర్వాత ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని చెప్పి విద్యాపరంగా, ఇక వ్యవసాయ పరంగా కూడా విద్యకు ఆల్మోస్ట్ ఈసారి డబల్ కూడా బడ్జెట్లో కేటాయించినటువంటి నేపథ్యం ఉంది. ఇక విద్యా కమిషన్, వ్యవసాయ కమిషన్, తర్వాత సన్నాలకి బోనస్ ఇస్తున్నటువంటి నేపథ్యం ఉంది. ఇన్ని చేస్తున్నప్పటికీ కూడా ఇక ప్రజల్లోకి congress పార్టీ చేస్తున్నటువంటి ఇక హామీలైనా స్కీములైనా సరే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తున్నటువంటి మాట కూడా ప్రజలకి తీసుకెళ్ళలేకపోతున్నాం. ఈవెన్ ఏదైతే ఇంత చేసినప్పటికి కూడా, అంటే congress పార్టీ చెప్తుంటే 80% రుణమాఫీ చేసినాం, కేవలం 20% మాత్రమే మిగిలింది అన్నటువంటిది. కానీ ఆ 20%ని పట్టుకొని ప్రతిపక్షాలు రాద్ధాంతం చేస్తున్నాయని చెప్పేసి దాన్ని తిప్పి కొట్టడంలో congress శ్రేణులు విఫలమవుతున్నాయని congress పార్టీ పెద్దలు ఇంటర్నల్గా అయితే బాధపడుతున్నారంట. రెండవది మూసీ ప్రక్షాళన అనేటువంటిది కూడా, ఎందుకంటే దేశం వ్యాప్తంగా పలు నదుల ప్రక్షాళన జరిగినప్పుడు అందరూ అప్రిషియేట్ చేసినప్పుడు మూసీ ప్రక్షాళన మీద బీజేపీ కూడా రాద్ధాంతం చేస్తుంటే దాన్ని తిప్పి కొట్టడంలో కూడా congress శ్రేణులు విఫలమైనట్టే చెప్పాలి. ఇట్లాంటి సందర్భంలో నిన్న వీటన్నిటికీ ఈ 10 నెలల్లో చేసినటువంటి ఇక వాళ్ళు ఇచ్చినటువంటి స్కీములు, ఈ ప్రజలకు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలన్నిటిని కూడా చెప్పడానికి ఈ ఏదైతే అంటే 12 నెలలు కంప్లీట్ అయ్యే లోపల అట్లీస్ట్ 3 సభలన్న పెట్టేసి మేమేం చేసినామని చెప్పాలన్నటువంటి దాంట్లలో నిన్న జన సమీకరణం కూడా గ్రాండ్గా రావడం వల్ల congress శ్రేణులు అయితే మస్తు కృషి అవుతున్నాయంట. ఇదే ఏమంటారు ఆ స్పోర్టివ్ను కంటిన్యూ చేస్తూ మిగిలిన సభలను కూడా కంటిన్యూ చేసేసి దాదాపు అంటే డిసెంబర్ 9 వస్తే ఆల్మోస్ట్ సంవత్సరం అయిపోతుంది కాబట్టి ఈ సంవత్సర వేడుకలను ఘనంగా చేయాలని కూడా congress పార్టీ అయితే ముందుకు పోతుందంట. చూద్దాం మరి దీంట్లో ఎంతవరకు సక్సెస్ అవుతుందో.